జై రజక, జై రజక. చాకలైలమ్మ ఆశయాలను, చాకలైలమ్మ ఆశయాలను.
జై రజక, జై రజక, జోహార్ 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 జోహార్. కొనసాగిద్దాం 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 కొనసాగి.
జరిగి ఇటు జరుగు జరుగు.
రజక జిల్లా ఐక్యవేదిక నుంచి మహిళా కోశాధికారిగా నిర్వహిస్తున్నా. ఈరోజు చాకలి ఐలమ్మ నలభై వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆమె చేసిన త్యాగము ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసము ఆ రోజే నడుము బిగించి చేతుల కొడవలి పట్టుకొని దొరల మీద, పెత్తనందారుల మీద ఆమె ఎదురు నిలబడింది. అదే విధంగా ఈ రోజుల్లో కూడా అందరూ మహిళలు ఇంటి పట్టునే కాకుండా బయట రాజకీయ పరంగా కూడా అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నా. రాజకీయ పరంగా కూడా అందరూ ముందుకు రావాలి. ఇన్ని రోజులు ఉన్నట్టుగా అంతకుముందు లాగా ఇప్పుడు లేదు, నాగరికత పెరిగింది, అప్పటికిప్పటికి తేడా ఉంది. ఇప్పుడు ఇవన్నీ మనం వసతులను ఉపయోగించుకొని ఇంకా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆమె ఆశయాలలో మనము అందరము అడుగు వేయాలి, ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై ఐలమ్మ, జై రజక.
ఐలమ్మ వర్ధంతి సందర్భంలో నేను నగర అధ్యక్షుడిని రెడ్డిపల్లి సాయిలు మాట్లాడుతున్నా. అదేవిధంగా నలభై సంవత్సరాలు అయింది చనిపోయి ఇప్పటి వరకు. అదేవిధంగా భూమి కోసం దుక్కి కోసమే ఆమె తెలంగాణ.
కోసం పాలమిడిచింది కాబట్టి కావున ఓ అప్పటి కాలంలో తెలంగాణ కోసం ఏదో కట్టె పట్టుకొని గొడవలు పట్టుకొని ఉన్న దొరలకు గెలిని కొట్టింది కాబట్టి మా సాగల ఐలమ్మ, మా ఐలమ్మ గురించి ఓ ఏది ఉన్నా మేము అందరం సిద్ధంగా ఉన్నాము కాబట్టి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. రాష్ట్ర కమిటీకి, ఓ జిల్లా కమిటీ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వంకి మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా మాకు ఒక కమిటీ హాలు లేదు, మా సాగలైలమ్మ పుట్టినరోజు చేసుకుంటే, వర్ధంతి చేసుకుంటే మేము రోడ్డు మీద చేసుకుంటున్నాం, మాకు ఒక కమిటీ హాలు కావాలా మా సపరేటు రజకులకు. అదేవిధంగా ప్రభుత్వానికి మేము రేవంత్ ముఖ్యమంత్రికి మేము చెప్తున్నాం, ఇదే విధంగా ప్రతిసారి చెప్తున్నాం, అయినా పట్టించుకుని లేదు. కావున ఒక కమిటీ హాలు ఏర్పాటు చేస్తే చాలా సంతోషం ఉంటుంది. ఆమె తెలంగాణ కోసమే ప్రాణాలు ఇచ్చింది కాబట్టి మా తల్లి. అదేవిధంగా మా రజకులకు దోబిఘాట్లు చెడిపోయినాయి, అదేవిధంగా ఒక లోన్లు లేవు, లోన్లు ఇస్తామని మన క్యాన్సిల్ చేసారు కాబట్టి అయ్యా రేవంత్ గారు మీరు ఖచ్చితంగా మీరు రజకులకు మీరు ముందు తీసుకపోతే మేము ముందుకు పోతాం, ఇప్పటికి వెనకబడి ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నుంచి మేము తెలియజేస్తున్నాం. ఓ అచ్చడి పుట్టినరోజు వరకు మీరు మాకు కమిటీలు ఏర్పాటు చేస్తారని మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక.
చిట్యాల ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరపున నివాళులు అర్పించటం జరిగింది. ప్రధానంగా ఈరోజు చిట్యాల ఐలమ్మ గారు ఈ ప్రాంత తెలంగాణ ప్రాంతంలో ఏదైతే దేశ్ముఖ్లు, విస్నూర్ రామచంద్రారెడ్డి లాంటి భూస్వాములు పేదలపైన, అట్టడుగు వర్గాల ప్రజలపైన చేసినటువంటి దౌర్జన్యాల్ని, దుర్మార్గాల్ని వ్యతిరేకించటంలో చిట్యాల ఐలమ్మ గారు ప్రథమ స్థానంలో ఉన్నారు. వారికి నిజాం నవాబు వత్తాసుగా ఉండటం, నిజాం నవాబు వీళ్ళని అడ్డం పెట్టుకొని పరిపాలించటం, అట్లాగే ఏదైతే రజాకార్ల సైన్యాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల పైన అణచివేయటానికి ఉపయోగించటాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున చిట్యాల ఐలమ్మ గారి నాయకత్వంలో పోరాటం నిర్వహించటం జరిగింది. అదేవిధంగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చిట్యాల ఐలమ్మ గారి స్ఫూర్తితోటి ముందుకు కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతంలో పది లక్షల ఎకరాల భూముల్ని పేదలకు పంచినటువంటి చరిత్ర ఆనాటి ఏదైతే ఆంధ్ర మహాసభకి కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో దక్కినటువంటి పరిస్థితి ఉన్నది.
చిట్యాల ఐలమ్మ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మత అందరినీ కలుపుకొని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా భూస్వామ్యాల యొక్క దౌర్జన్యాల్ని నిరసిస్తూ, నిజాం నవాబు యొక్క రజాకారులని వ్యతిరేకిస్తూ పోరాటం కొనసాగినటువంటి పరిస్థితి ఉన్నది. నేటి పాలకులు ఈ మతోన్మాదాన్ని పెంచి పేదల మధ్య, అట్టడుగు వర్గాల మధ్య విద్వేషాల్ని పెంచాలనేటువంటి కుట్ర జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో ఐలమ్మ గారి స్ఫూర్తితోటి ఐక్య పోరాటాలని నిర్వహించాలని, వెట్టి చాకిరిని వ్యతిరేకించాలని, భూమి కోసం భుక్తి కోసం సాగినటువంటి ఈ పోరాటాన్ని ఆదర్శంగా తీసుకోవాలని సిపిఎం పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.